ఖమ్మం జిల్లా గొల్లగూడెంలో గిరిజన బాలికల ఆశ్రమ పాఠశాలలో పదో తరగతి విద్యార్థి అనారోగ్యంతో మృతి చెందిన ఘటన ఉద్రిక్తతకు దారితీసింది. ఖమ్మం గ్రామీణ మండలం గొల్లగూడెంలో ఉన్న గిరిజన ఆశ్రమ బాలికల పాఠశాలలో భూక్యా ప్రతిమ పదో తరగతి చదువుతోంది. మధ్యాహ్నం ఎస్ఏ వన్ పరీక్షలు రాస్తూ ఒక్కసారిగా ఫిట్స్లా వచ్చి కింద పడిపోయింది. గమనించిన ఉపాధ్యాయులు ఆమెను వెంటనే ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. పరీక్షించిన వైద్యులు అప్పటికే విద్యార్థిని చనిపోయినట్లు నిర్ధారించారు. విషయం తెలుసుకున్న బాలిక కుటుంబ సభ్యులు ఆసుపత్రి వద్దకు చేరుకున్నారు. పాఠశాల సిబ్బంది నిర్లక్ష్యం వల్లే ప్రతిమ చనిపోయిందని ఆందోళనకు దిగారు. సమాచారం అందుకున్న పోలీసులు మృతదేహాన్ని బలవంతంగా మార్చురికి తరలించారు. ఈ క్రమంలో కుటుంబ సభ్యులకు పోలీసులకు మధ్య స్వల్ప తోపులాట జరిగింది. అనంతరం వారు అదనపు కలెక్టర్ శ్రీనివాసరెడ్డి ఎదుట నిరసన తెలిపారు. మృతికి కారణమైన బాధ్యులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
పాప వాళ్ళ తండ్రికి ఫోన్ చేసి ఐదున్నరకి మీ పాపకి కళ్ళు తిరిగి కన్ను పడిపోతే తీసుకొచ్చాము హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది అని చెప్పారు. చెప్తే మా బామ్మర్ది నాకు ఫోన్ చేసిండు. నాకు ఫోన్ చేయగానే నేను వెళ్ళామంటే వచ్చాను. వచ్చేసరికి పాప ఎక్కడో మూలన పడుకోబెట్టారు, చెద్దరు కప్పి ఉంది, అక్కడ ఎవరు లేరు పాప దగ్గర. మేము అసలు ఏంది ఏమైంది పాప ఎక్కడ ఏంటంటే చూపించారు అక్కడ పాప అన్నది. చెద్దరు కప్పి ఉంది ఏందని పోయి తీసి పాపని ఎంత పలకరించినా మాట్లాడలే. ఏమైందని మళ్ళీ అక్కడ డాక్టర్ మేడం ఉంటే ఏమైందని అడిగితే మా మేడం మాట్లాడట్లేదు. ఎవరు తీసుకొచ్చారని అంటే ఒక మేడం పేరు చూపించారు ఆమె. ఏమైంది మేడం అంటే ఆమె ఏం మాట్లాడలే ఆమె కూడా. ఇప్పుడు వాళ్ళు ఆమె ఇప్పుడు లేదు మళ్ళీ.
మేడం ఉంది, ఏంది మేడం అంటే నువ్వు నా వెనుక పడుతున్నావు ఎందుకు? ఆ నేను తీసుకొచ్చానా, నా సంబంధం లేదు, నువ్వేంది నన్ను పట్టుకున్నావు అంటే అది ఏ మాట? ఏం జరిగిందో చెప్పరా? తీసుకొచ్చినా మరి ఇలా జరిగింది, ఈ టైంకి ఇలా జరిగిందని మాకు చెప్పారా సమాధానం?
అమ్మాయి తల ఒకవైపు ఒరిగించడం వల్ల అక్కడ ఉన్న వార్డెన్ గారు, ఏఎన్ఎం గారు ఆమె చేతిలో తాళపు చేతులు పెట్టడం జరిగింది, ఫిట్స్ వచ్చినాయనే భావనతో. దాని తర్వాత ఆ అమ్మాయిని హాస్పిటల్కి షిఫ్ట్ చేయడానికి ఒక టూ వీలర్ మీద ముందుగా హాస్పిటల్ పట్టుకొద్దాం అనుకుంటే ఆ అమ్మాయి కూర్చోవడానికి కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉన్నప్పుడు ఆమెను తీసుకెళ్ళి మళ్ళీ ఒక పది ఒక ఇరవై నిమిషాల వరకు డ్రెస్ అలాంటివన్నీ మార్చుకొని ఒక తల్లిదండ్రుల ఆటో అక్కడ ఉంటే ఆ ఆటోలో తీసుకొని ఇక్కడికి రావడం జరిగింది. ప్రస్తుతం అయితే ఇప్పుడు మృతికి సంబంధించిన కారణాలు ఏంటివి అనేది పోస్ట్ మార్టం నివేదిక వస్తే కానీ మనకు తెలియదు.